ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 6వ అధ్యాయము. జలదాన మహత్యము, గోడమీది బల్లి కథ. నారదుని మాటలను వినిన అంబరీష మహారాజు నారదునకు నమస్కరించి, మహర్షి, వైశాఖమాస విశిష్టతను వివరించిన మీకు నేను కృతజ్ఞుడను. వైశాఖమాస విశిష్టతను మరింతగా వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను. మహారాజా, వినుము. మాసవ్రతములన్నింటిలో ఉత్తమముగా వైశాఖమాసమున మార్గాయాసమున దప్పికపడిన వారికి నీటిని ఏరివారు పశుపక్షాది జన్మములనందుదురు. ఈ విషయమున ఒక బ్రాహ్మణునకు పూర్వము జరిగిన సంవాదమును వినుము. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యమును కలిగించును. ఈ కథ వైశాఖమాస దానమహిమకు తార్కాణమైన ఉదాహరణ. పూర్వము ఇక్ష్వాకు రాజవంశమున హేమాంగుడను రాజు కలడు. అతడు గోదానముల అనేకముల కావించెను. భూమి యందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందలి నక్షత్రములు ఇంద్రియులు లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట అంత కష్టము. అనేక యజ్ఞములను చేశాడు. గోదానము, భూదానము, తిలదానము మున్నగు దానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులను సంతోషపరిచెను. అతడు చేయని దానమే లేదని ప్రసిద్ధి నందెను. అందరకు సులభముగా దొరుకున్నది జలము. అది దైవదత్తము, సులభము. అట్టి జలమును దానమిచ్చుట ఏమని తలచి జలదానమును మాత్రము చేయలేదు. బ్రహ్మపుత్రుడు వశిష్ఠుడు ఆ మహారాజులకు గురువు, పురోహితుడు. అతడును జలదానము చేయమని పెక్కుమార్లు ఆ రాజులకు చెప్పెను. నీరు అమూల్యమైనది, వెలలేనిది. అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఫలితమేమి వచ్చును? ఎవరికినీ సులభముగాని దానిని దానమిచ్చిన పుణ్యము కలుగునని అట్టి వస్తువులను మాత్రమే దానమిచ్చెను.
అట్లే ఎవరునూ గౌరవింపని వారిని ఆదరించుటయో యుక్తమని తలచి అంగవైకల్యము కల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆ రాజు ఆదరింపలేదు, గౌరవింపలేదు. అందరూ ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథలు, విద్యాహీనులు అయిన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆదరణ చేయువారెవ్వరు? నేను అట్టివారినే గౌరవించునని అట్టివారిని మాత్రమే గౌరవించెను, ఆదరించెను. ఈ విధముగా అపాత్రులకు మాత్రమే దానములనిచ్చెను. ఇట్టి దోషము చేన ఆ రాజు ఒకప్పుడును జలదానము చేయకపోవటం వలన చాతక పక్షిగా, అంటే వర్షం పడినప్పుడు మబ్బు నుండి జారిన నీటి బిందువులను నేలపై పడకుండా తాగెడు పక్షిగా ముమ్మారు జన్మించెను. ఒక జన్మలో గద్దగను, కుక్కగా 7 మార్లు జన్మించెను. అటు వెంబట మిథిలాదేశమును పాలించు శృతకీర్తి మహారాజు గృహమున గోడపై నుండి బల్లిగా జన్మించెను. అతడు వ్రాలు కీటకములను భక్షించుచు బల్లి అయి హేమాంగద మహారాజు జీవనమును గడుపుచుండెను. ఈ విధముగా 87 సంవత్సరముల కాలం ఉండెను. మిథిలాదేశ రాజగృహమునకు శత్రుదేవ మహాముని ప్రయాణముచే అలసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజుకు శృతకీర్తి ఆ మునిని చూచి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవముగా ఇంటిలోనికి తీసుకుని వచ్చెను. ఆ మునికి మధుపర్కము మున్నగు వానితో పూజించి వాని పాదములను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొనెను. అట్లు చల్లుకొనుటలో తలపై చల్లుకొన్న కొన్ని నీటి తుంపురులు కొన్ని ఎగిరి గోడ మీదనున్న బల్లిపై దైవికముగా పడినవి. ఆ పవిత్ర జలస్పర్శ కలగగానే ఆ బల్లికి పూర్వజన్మ శృతి కలిగి తన దోషమును తెలుసుకొని పశ్చాత్తాపము కలిగెను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము అని మానవుల వలె ఆ మునిని ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందులకిట్లు దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశనందితివి? ఇట్లేలా అరుచుచున్నావు? నీవు దేవజాతి వాడవా? రాజువా? బ్రాహ్మణుడవా? నీవెవరు? నీకు ఈ దశ ఎలా వచ్చెనో చెప్పుము, నేను నీకు సాయపడుదునని ప్రశ్నించెను. శృతదేవుని మాటలను విన్న బల్లి రూపమునున్న హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడును ప్రభువును.
వేదశాస్త్ర విశారదుడను. భూమి యందలి రేణువులు ఎన్ని ఉండునో, నీటి యందు జలబిందువులు ఎన్ని ఉండునో, ఆకాశమున ఎన్ని నక్షత్రములుండునో అన్ని గోవులను అసంఖ్యాకముగా దానమిచ్చాను. అన్ని యజ్ఞాలను చేశాను. చెరువులు మున్నగు వారిని త్రవ్వించాను. సర్వ విధములకు దానములను చేశాను. ధర్మముగా రాజ్యమును పాలించాను. నేనిన్ని సత్కర్మలను ఆచరించినను ముమ్మారు చాతకపక్షిగను, గ్రద్దగను, 7 మార్లు కుక్కగను, ప్రస్తుతం బల్లిగను జన్మించి తిని. ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తన తలపై చల్లుకొనుచుండగా కొన్ని నీటి తుంపురులు నా పైబడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగినది. నా పాపభారము తగ్గినట్లు అనిపించుచున్నది. కానీ నేను ఇంకనూ 27 మార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోచుతున్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపర ఎట్లు తొలుగునా అని భయము కలుగుతున్నది. నేను చేసిన పాపమేమియో, నాకీ జన్మ ఏల కలిగనో ఎరుగుజాలను. దయవుంచి నాకీ జన్మలు కలుగుటకు కారణమైన పాపమును, ఆ పాపము పో విధానమును చెప్పగోరుతున్నానని ప్రార్థించెను. శృతదేవ మహాముని హేమాంగుదుని మాటలను తన దివ్య దృష్టితో పరిశీలించి ఇట్లనెను: రాజా, నీవు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వైశాఖమాసమున జలమును ఎవ్వరికీ దానమియ్యలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏమి అని తలచితివి. ప్రయాణమునలసిన వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖమాస వ్రతమును కూడా పాటింపలేదు. హోమము చేయదలిచిన వారు మంత్రపూతమగు అగ్నియందు హోమము చేయవలయను. అట్లు కాక బూడిద మున్నగు వాని యందు హోమము చేసిన ఫలమెట్లు కలుగును? అట్లే నీవును యోగ్యులకు వారికి దానమియ్యక అయోగ్యులకు వారికి దానములనిచ్చితివి. అపాత్రులకెన్ని దానములిచ్చినను ప్రయోజనము లేదు కదా. వైశాఖమాస వ్రతమును చేయలేదు, జలమును దానము చేయలేదు. ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములున్న ముండ్లుగల వృక్షమును ఎవరాదరింతురు? అట్టి వృక్షము వలన ప్రయోజనమేమి? వృక్షములలో రావి చెట్టు ప్రశస్తమైనది, అందువలన అది పూజార్హమైనది. తులసియు మిక్కిలి పవిత్రమైనది. ఇట్టి రావి చెట్టును తులసిని వదిలి వాకుడు చెట్టును ఎవరైనా పూజింతురా? అట్టి పూజనమున ఫలితముండునా? అనాథలు, అంగవైకల్యము గలవారు దయచూపదగిన వారు, వారిపై దయనచూపుట ధర్మము. కానీ వారు మాన్యులు పూజ్యులు కారు.
అట్టి వారిని పూజించుట ఫలదాయకము కాదు. వారిపై దయ జాలి చూపవచ్చును, కానీ గౌరవింపరాదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు. అట్టి వారినే పూజింపవలెను. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ఇష్టమైన వారు. అట్టి వారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములనిచ్చును. కావున జ్ఞానులైన వారు సర్వాధికులు, సర్వోన్నతులు. అట్టి వారిని గౌరవింపకపోవుట వారిని అనగా శ్రీ మహావిష్ణువును అవమానించుటయే అగును. ఈ విధముగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖమును కలిగించును. మానవుడు పురుషార్థములను సాధింపవలనన్నచో జ్ఞానుల సేవ, వారిని గౌరవించుట ముఖ్య కారణము. జ్ఞానులు కాని వారు అంధులు, ప్రజ్ఞాజ్ఞాననేత్రములు లేనివారు. అట్టి ఎంతమందిని పూజించినను ఫలముండునా? గుడ్డివారికి ఏమి కనిపించును? అతడేమి చెప్పగలడు? కావున జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలములు, నిష్ప్రయోజనములు. అంతేకాక కష్టములను దుఃఖములను కలిగించును. పురుషార్థములకు ధర్మార్థకామ మోక్షములు ఎట్లు సిద్ధించును? తీర్థములు కేవలము జలములు కావు. దేవతలు శిలారూపులు కారు. చిరకాలము తీర్థస్థానము సేవ చేసినచో, శిలారూపమునున్న దైవమును చిరకాలము పూజించినచో వారి అనుగ్రహము కలుగును. కానీ జ్ఞానులకు సజ్జనులను దర్శించిన మాత్రముననే వారు ప్రసన్నులగుదరు, ఇష్టఫలప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులకు వారిని సేవించినచో, వారి ఉపదేశములను పాటించినచో విషాదముండదు, ఇష్టప్రాప్తిచే సంతోషము కలుగును. అమృతములు సేవించినచో జన్మ, మృత్యువు, ముసలితనము మున్నగు వాని వల్ల బాధ ఉండనట్లే జ్ఞానుల సేవ వలన జన్మ, మృత్యువు, ముసలితనము మున్నగు వాని వలన బాధ ఉండదు, అమృతత్వ సిద్ధి కలుగును. హేమాంగద మహారాజా, నీ వైశాఖ మాస వ్రతమును ఆచరింపలేదు, జలదానమును చేయలేదు, జ్ఞానులకు వారిని సేవింపలేదు. కావున నీకిట్టి దుర్గతి కలిగినది. నీకు ఈ వైశాఖ మాస వ్రతమును ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకు దానమిత్తును. దీనివలన నీ దుర్దశ శాంతించుటకై భవిష్యత్ వర్తమాన కాలములలో నీ పాపములను వాని ఫలములను పోగొట్టుకొని విజయమునందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బల్లి రూపమునున్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతములోని కొన్ని దినముల పుణ్యమును ధారపోసెను.
ఆ పుణ్యఫలమును పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శృతకీర్తి మహారాజును శృతదేవ మహామునికి నమస్కరించెను. వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానమునెక్కి పుణ్యలోకములకు పోయెను. దేవతలందరూ హేమాంగదుని అదృష్టమును మెచ్చిరి. హేమాంగదుడు పుణ్యలోకమున 10,000 సంవత్సరములుండెను. దివ్యలోక భోగములను అనుభవించెను. అటు పిమ్మట ఇక్ష్వాకు కులమున కాకుత్స మహారాజుగా జన్మించెను. 7 ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చునట్లు పరిపాలించెను. శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రుడికి స్నేహితుడై ఉండెను. కులగురువగు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను. వైశాఖ మాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.